వృషభం రాశి ఫలాలు డిసెంబర్ ఒకటి. స్వాగతం. మీకు నమస్కారం. Telugu Jyotishya Vaani లోకి మీ స్వాగతం. ఈ వారం మనం వృషభం రాశి ఫలాలను పరిశీలిస్తాం. ఈ వారం గ్రహాల స్థితి. ఈ వారం గ్రహాలు అనుకూలంగా ఉండటం ద్వారా మీరు అనేక అవకాశాలను కాపాడుకోవచ్చు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు మద్దతు ఇస్తారు. మీరు స్వీయ అభివృద్ధికి మంచిన అవకాశాలను చూస్తారు. సాధారణ ఫలితాలు నుండి పాజిటివ్ శక్తిని అనుభవిస్తున్న వీలు ఉంటుంది. మీ ఆలోచనలు సుకుమారముగా ఉండి ఎన్నో ఛాలెంజ్లను మీరు ఎదుర్కొంటారు. అయితే ఆత్మవిశ్వాసం మీకు ఆనందాన్ని తెచ్చే దిశగా ఉంటుంది. ప్రేమ, కుటుంబం. ఈ వారం మీ ప్రేమ జీవితంలో శాంతి ఉంటుంది. ఇది ఒక మంచి సమయంలో మీరు మీ అందరి స్నేహితులతో జాతీయ సమన్వయాన్ని కలవరించే సమయం సృష్టిస్తారు. కుటుంబ సన్నిహితులను మీ హృదయం నుండి ఆనందం కలిగే పద్ధతిలో అనుభవించండి. కెరీర్, ఉద్యోగం. మీ ఉద్యోగంలో కెరీర్ ప్రగతికి దారితీస్వంతుంది. డబ్బు, వ్యాపారం. మీ వ్యాపారానికి మంచి ఆదాయం ఉండబోతుంది. చిన్న వ్యాపారంలో మీరు కొన్ని పెట్టుబడులు పెట్టి మరింత లాభాలను పొందవచ్చు. ఆరోగ్యం. మీ ఆరోగ్యం బాగుంది. కానీ ప్రతిరోజూ కొన్ని మెలకువ చర్యలు తీసుకోవడం చాలా అవసరం. విద్యార్థులు, యూత్. విద్యార్థులకు ఈ వారం ఈక్వేషన్లలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. చదువులో మీ మనసు వేడుక చేసుకోవడంపై ఫోకస్ చేయండి. మహిళలకు ప్రత్యేక సూచనలు. ఈ వారం మీ లక్ష్యాలను ఉత్కర్షంగా అంచనా వేయండి. మీ స్వస్థతే మీకు ముందుకు వెళ్ళించదగనది. ఈ వారం తప్పక చెప్పాల్సిన జాగ్రత్త. ఈ వారం మీకు ఇవ్వబడిన సమాచారంపై దృష్టిని సారించండి. సంబంధిత విషయాలను నిఖార్సైన పద్ధతిలో పరిష్కరించాలి. ఈ వారం మీకు వచ్చే అద్భుత అవకాశం. సమయం సాధనపై దృష్టిని మార్చండి. మీ పట్ల విశ్వాసం ప్రజలు మీకు మంచి సందేశాలతో అన్యోగా ఇంకొంత ఆశ్చర్యాన్ని పొందించవచ్చు. ఈ వారం మీకు సానుకూల ఆశీర్వాదం. మంచి దృక్పథం మీ కష్టాలను పెంచుతుంది. మీ మనసును పాజిటివ్గా ఉంచండి అంటే ఇది కలేలను. ఉదయం చేయాల్సిన చిన్న పూజ రాశి శ్లోకం. ఈ వారం రోజులో మొదటి అక్షరం మంత్రము జపించండి. ఇది మీకు శాంతిని అందిస్తుంది. ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని రోజుకు పదకొండు సార్లు జపించండి. ఈ వారం మీరు పూజించాల్సిన దేవుడు. ఈ వారం మీ పూజ చేస్తున్న దేవుడు కృష్ణుడు. ఈ వారం శుభరంగు ఈ వారం మీకు కలిసే శుభరంగు పసుపు. ఈ వారం శుభ సంఖ్య మూడు, ఏడు, తొమ్మిది. ఈ సంఖ్యలు మీకు శుభప్రదాయగా ఉంటాయి. ఈ వారం శుభ సమయం ఉదయం ఏడు నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు వరకు మంచి సమయం. ఈ సమయంలో మీ పనులు చేపట్టండి. ఈ వారం మీ శుభదిశ నార్త్ దిశ మీకు ఆనందాన్ని, శాంతిని తెరుస్తుంది. ప్రేరణ వాక్యం: నేను చేసే ప్రతి ప్రయత్నమే నాకు గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఈ వారం నేను కొంత నూతనాన్ని ప్రాప్తించబోతున్నాను. ముగింపు. మీరు ఈ వీడియోను అంతులేకుండా అద్భుతాన్నిటువంటి విశ్వాసాన్ని పంపిస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఆశలు సాకారం కావాలని మిమ్మల్ని మా ఆశీస్సులు ఎప్పుడూ అందించవు. ధన్యవాదాలు.